సామర్లకోటలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. సామర్లకోట పట్టణం స్థానిక సెంటినరీ అగస్టనా లూథరన్ చర్చి నందు సంధ్యా క్రిస్మస్ వేడుకలను గురుమండల అధ్యక్షులు రెవరెండ్ శామ్యుల్ ప్రకాష్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో యూత్ వారు, స్త్రీల సమాజం వారు సుమధుర గీతాలను ఆలపించగా, సండే స్కూల్ బాలబాలికలు చక్కనైనటువంటి అభినయ గీతాలతో అలరించారు. కాగా నేడు ఈ యొక్క క్రిస్మస్ సందేశాన్ని రెవరెండ్ గాబ్రియేలు అందించారు. ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో అనేక మంది క్రైస్తవ సోదరులు పాల్గొని ప్రార్థనలు నిర్వహించారు.
ఆయన రక్తం వలన మనకు విమోచన, అనగా మన అపరాధములకు క్షమాపణ ఆయన ఇచ్చేసి.
Sleigh bells are ringing on this day, smiling, laughing as we play. Reindeer are dancing in the snow, jumping, bumping, here we go. Merry, Merry Christmas, wishing you a happy Merry, Merry Christmas. Wishing you a happy.
చెప్పగలరు. మనం ఎవరు? మనం ఎవరు? ఆ? న్యూ టెస్టిమెంట్లో మనము మనమంతా కూడా నిజంగా ఆత్మీయ ఇశ్రాయేలీయులము. అయితే మొదటిగా మనము క్రీస్తు పవిత్రమైన పరిశుద్ధ రక్తధారలతో కడుగక ముందు మనమంతా అన్యజనులమే. అయితే అన్యజనులకు ఆయన రక్షణగా, సారీ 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 అన్యజనులకు ఆయన వెలుగు.
వెలుగుగాను.
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్ ఆ, పన్నెండవ వచనం.
మరలా యేసు, నే- నేను లోకమునకు వెలుగును,
ఆ నేను లోకమునకు వెలుగును.
నన్ను వెంబడించువాడు
Praise the Lord. ఆయన ఏమయ్యున్నారు?
లోకము
లోక రక్షకుడు వెలుగైన యేసును సుమెయోను, యేసు ప్రభువును సుమెయోను ఎత్తుకోవటం గొప్ప సంగతి. ప్రవచించటం ఇంకా అద్భుతమైన సంగతి. అన్య జనులకు ఆయన వెలుగుగా ఈ లోకమునకు వచ్చిన ముక్తిదాత. అన్య జనులకు ఆ, వెలుగుగాను,
వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు
నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమగాను,
మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట
ఆ, సకల ప్రజల ఎదుట
సిద్ధపరిచిన నీ రక్షణ.
సిద్ధపరిచిన రక్షణ. సకల ప్రజలు.
నేను కన్నులారా
ఇక్కడ మూడు అవకాశాలు ఇచ్చారు మానవులకు దేవుడు. ఏ మనుషుడైతే ఈ లోకంలో పాపముల చేత అపరాధముల చేత పడిపోయాడో ఆ వ్యక్తిని ప్రభు విడిపించుటకు వచ్చిన దేవుడు. రోమపత్రిక ఆరోధ్యాయము ఇరవై మూడో వచనములో మనం చూస్తే,
ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే
మరణము. అయితే దేవుని కృపావరము
దేవుని కృపావరం మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవం.
మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము,
ఇప్పుడు ఎవరెవరికి నిత్య జీవం? మొదటిగా అన్ని జనులకు, ఆ రెండవదిగా ఇశ్రాయేలు ప్రజలకు మహిమగాను, ఆ మూడవదిగా మూడవదిగా సకల మానవాళి.
మహిమగాను, దేవుని ప్రభుత్వము
ఇంకా ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్న ప్రజలందరికీ ఆయన ఉన్నతమైన వెలుగుగాను మహిమగాను ఆ అన్యజనులకు ఆయన ఎలాగనా ఎలాగో
వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు
వెలుగుగాను ఆ మహిమగాను. నా వెరీ గుడ్ వెరీ గుడ్. అదే అదే నేను మొదట్లో మీకు ఇచ్చాను కదా వాక్యము, వెలుగు, మహిమ, రక్షణ. ఈ ప్రపంచానికి యేసు ప్రభు శరీరధారిగా రాకముందు ఆయన సిద్ధపరిచి మానవులకు ఇవ్వనై ఉన్న ఈ మూడింటిని తీసుకొని ఆయన వచ్చారు శరీరధారిగా. ఇది మన మనకు తెలుసు. దేవునికి స్తోత్రం. ఇవి పట్టుకొని ఆయన వచ్చేటప్పుడు ఆయన మూడు వాంఛలు కలిగి ఉన్నారు. వాంఛ చెప్పండి, వాంఛ చెప్పండి, అందరూ అందరూ చెప్పండి, వాంఛ. ఈ వాంఛ దేవుని స్తోత్రం రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు నేను అది చెప్పడానికి ఈ సమయ సందర్భం కాదు. రకరకాల వాంఛలు ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఈ వాంఛలన్నింటిలోనూ దేవునికి కలిగిన వాంఛ ఏదంటే పవిత్రమైన కోరిక.
ఏ కోరిక? పవిత్రమైన కోరిక. ఆ కోరిక ఏంటంటే, ఏ ప్రజలకు అన్యజనులకు వెలుగుగా ఆయన వచ్చుటకు శరీరధారిగా ఆయన ఇష్టపడ్డారో, ఏ ప్రజలకు మహిమార్థంగా ఇశ్రాయేలు ప్రజలకు ఆయన మహిమ చూపుటకు ఈ లోకమునకు అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దగ్గర నుండి ఆయన తన యొక్క మహిమను ఇశ్రాయేలు ప్రజలకు కనుపరుస్తూ వస్తున్నారో, అలాగే సమస్త భూజనులందరికీ ఆయన యొక్క ఉన్నతమైన మహిమను, వెలుగును, రక్షణను ఇచ్చుటకు ఇష్టపడ్డారో, ఆ ప్రేమమూర్తి రక్షణ మనందరికీ నిత్య జీవముగా మారుటకు ఆయన సంకల్పం మన మీద కోరికగా ఆయనకు ఉన్నతముగా ఉంది. దేవుని స్తోత్రం. తీర్పు ఎలా వచ్చింది? తీర్పు ఎలా రాగలిగింది? ఒక అపరాధము మూలముగా తీర్పు వచ్చినదై, అనగా మొదటి మానవుడు చేసిన అపరాధమునకు దేవుడు తీర్పు తీర్చాడు.
వచ్చినదై మనుషుల మనుషుల
ఏంటి ఆ తీర్పు? స్త్రీ గర్భమందు పుట్టిన కుమారుడు సాతానును ఏం చేస్తున్నారు? తలను సితుక త్రొక్కుతున్నారు. సైతాను మడిమ మీద కొడుతుంది. ఇది తీర్పు. ఇచ్చుటకు గాను ప్రభు ఈ లోకమునకు వచ్చారు. ఆదామవ్వలు అతిక్రమించినప్పుడు వారికి దేవుడు ఏదెను వనములో తీర్పు తీర్చి వారిని బయటికి పంపివేసినప్పుడు వారు స్వేచ్ఛా జీవులుగా, స్వేచ్ఛ ఆత్మగల స్వేచ్ఛ ఆత్మగల వారుగా వారు జీవించగలిగారు. ప్రభునందు బిడ్డలారా,
కాబట్టి తీర్పు ఒక అపరాధ మూలమున వచ్చినదై మనుషులకందరికీ శిక్షావిధి కలుగుటకు
కాబట్టి ఎస్ మనుషులందరికీ ఏం పడింది?
శిక్షావిధి కలుగుటకు.
శిక్షావిధి కలుగుటకై శిక్షావిధి పడింది. ఈ శిక్షలో నుండి విడిపించటానికి దేవుడు ఒక కోరిక కలిగి వచ్చారు ఈ లోకానికి. శిక్ష నుండి విడిపించగల కోరిక దేవుడికి పుట్టింది. మనకు భూ సంబంధమైన కోరికలు మనకు పుడితే దేవుడికి శిక్ష విధికి గురి అయిన, తీర్పుకు గురి అయిన, అపరాధాలకు గురి అయిన మనల్ని విడిపించుటకు గాను ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకములోనికి రావాలన్న యొక్క కోరిక, మనం పరిశుద్ధముగాను నిర్దోషముగాను ఉండాలన్నదే నా పరిశుద్ధుని కోరిక. మీకు అర్థం అర్థం అయి ఉంటుంది. దేవుణ్ణి మహిమపరచండి ఒకసారి, మహిమపరచండి. సపోర్ట్లు కొట్టరా మీరు? వెరీ గుడ్, దేవుని స్తోత్రం. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆయన కోరిక ఏంటి చెప్పండి? ఆయన కోరిక ఏంటి చెప్పాలి. నేను ప్రశ్నిస్తున్నానని మీరు అనుకోవద్దు. ఎస్ స్తోత్రం. ఇక్కడ మనం చూస్తుంటే ఆయన కోరిక పవిత్రమైనది, నిర్దోషమైనది. బా, ఎంత మంచి కోరిక అండి. ఎన్నో కోరికలు మానవునికి ఎన్నో ఉంటాయి. కానీ ఇప్పుడు మనమంతా మన కోరిక ఏంటి, మన వాంఛ ఏంటి, ఏ కోరికతో వచ్చాము మనం ఇక్కడ? ఇది నా కోరిక, నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక, యేసులాగా ఉండాలని, యేసుతోనే నడవాలని. యేసులాగా ఉండాలి, యేసుతో నడవాలి. ఆయన ఏ కోరిక కలిగి ఈ లోకానికి వచ్చారో ఆ కోరికను మనము తెలుసుకొని అనుసరిస్తే పవిత్రంగా నిర్దోషంగా ఉంటాము. ఆ నా దేవుడు ఈ లోకములోనికి శరీరధారిగా ఎందుకు వచ్చారు, ఆయన కోరిక ఏంటి అని మనం తెలుసుకోగలిగితే పవిత్రంగాను నిర్దోషంగా ఉండటము ఇది గొప్ప సంగతి. ఇంకా చదువు నాన్న కొంచెం.
శిక్షావిధి కలుగుట.